ముందుగా మీడియా మిత్రులకి నా నమస్కారము. మరి అదే మన శ్రీ వెంకటరమణ బోర్వెల్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ఈ గత పదహైదేళ్ళ నుండి చాలా సేవా కార్యక్రమాలు అయితే చేసాము. కానీ ప్రతి కుటుంబంలోనూ ఏదో ఒక ఇన్సిడెంట్ జరుగుతుంది. దాదాపు మా నాలుగు వందల బండ్లు ఉన్నాయి అసోసియేషన్లో చేరిన వాళ్ళు. ఇంకా దాదాపు రెండు వందలు మూడు వందల బండ్లు ఉన్నాయి. ప్రతి ఒక్కరూ అసోసియేషన్లోకి చేరితే మన అది యాటికో మనం తీసుకుపోవచ్చు. ప్రతి ఒక్కరూ ఇలాగే సహకరిస్తే మనం ఎంతకైనా ముందుకు పోవచ్చు. మరి అలాగే నిన్న మనము ప్రచారానికి కూడా భారీ ఎత్తున పిలిపించాము. ప్రసాదాన్ని చూపించి ఆయన కూడా మనదేదో చూపించుకున్నాము. ఆయన కూడా మనకేదో తోడు ఉంటానని చెప్పాడు. కానీ పోయిన సంవత్సరం ఐదేళ్ల కిందట ఇదే కష్టపడినాము. అంతకుముందు పద్నాలుగులో కూడా ఇదే కష్టపడినాము. కానీ ఇంతవరకు ఏమీ మనకి అసోసియేషన్ కూడా ఎవరు గుర్తించి ఏదో కొద్దిగా చేస్తామని చెప్తున్నారు. రెండు వేల పంతొమ్మిదిలో ప్రభుత్వం పోయి ఏం చేయలేకపోయినామని చెప్పారు. ఈసారి ఖచ్చితంగా చేస్తామని చెప్పారు కాబట్టి మనం కూడా చేసినాము. మరి ఇప్పుడు పెద్దలందరూ నిర్ణయించుకున్నట్లు ప్రతి ఒక్కటి ట్వంటీ ఫైవ్ పర్సెంట్ మనకి ఇరిగేషన్ వర్కుల్లో ఇంతకుముందే జీవో ఉంది, అది ఎందుకో మధ్యలో ఆపేశారు. మరి ఇప్పుడు ప్రభుత్వం వస్తే చేస్తామని ప్రతి ఒక్కరు చెప్తున్నారని అన్నోళ్ళంతా చెప్తున్నారు. మరి దాన్ని కట్టుబడే మేమందరము మనం తెలుగుదేశం పార్టీకే సపోర్ట్ చేద్దామంటే సరేలేని ఊరుకుంటున్నాం ఇప్పుడు వరకును. దానికి కూడా గుర్తించి వీళ్ళు ఈ మీడియా ద్వారా ఉండి కూడా మీరు కొన్ని కొన్ని పెద్దలకు తెలిపితే మాకు కష్టాలన్నా కొన్ని బాగుపడతాయని ఆలోచిస్తున్నాము. ఇంతవరకు అయితే మాకు ఆఫీస్కి కొంచెం కూడా తలం కానీ పాడు కానీ ఈ పాపానికి ఎవరు ఇంతవరకు చేసింది లేదు. వరదలు కానీ ఏ వచ్చినా కూడా ఆఫీసునే ఆశ్రయిస్తున్నాం కానీ మనం బయట నుంచి ఏంది దీనికి ఫండ్స్ తెచ్చుకునేది ఇంతవరకు లేదు. దాదాపు ఈ నాలుగు వందల పనులు మంది ఏదన్నా కష్టం వచ్చినప్పుడు ఐదు వేలు ఆరు వేలతో సహా వేసుకుంటే కూడా దాదాపు మూడు లక్షలు నాలుగు లక్షలు అవుతుంది ప్రతి ఒక్కరికి. దాదాపు అంటే ఇప్పుడు మేము చేయడం వల్ల మూడు వందల కుటుంబాల వరకు చేశాము. వాళ్ళ కుటుంబాలలో ప్రతి ఒక్కరు ప్రతి ఒక్క చెప్పుకుంటున్నారు అసోసియేషన్ బాగా చేస్తుంది అనేది. కానీ కాకపోతే మనకి ఎందుకో గవర్నమెంట్ ఏ గవర్నమెంట్ వచ్చినా కూడా మరి అసోసియేషన్ గుర్తించలేకపోతుంది. ఈసారన్నా ఖచ్చితంగా గుర్తించి మాకు సహాయం చేస్తే ఆఫీసుని ఇంకా ఎంతో అయినా డెవలప్మెంట్ చేస్తాము. ఇంకా మిగతా ఉన్న వాళ్ళు కూడా ప్రోత్సహించి వస్తారు. మనము మనలో మనమే మనం ఇట్లా అనుకుంటా అది ఇది చేసుకుంటూ పోతే కరెక్ట్ కాదు. మనం అందరం కలిసికట్టుగానే పని చేస్తేనే నిన్న ఎంత మాత్రం చూపించుకున్నామో అదేవిధంగా రేపు నామినేషన్ అప్పుడు కానీ ఎలక్షన్లప్పుడు కానీ కష్టపడదాం. కష్టపడి ఈసారి చేయలేదనుకో ఇంకా ఏ ప్రభుత్వం వస్తే దానికి ఎవరికైతే అక్కడ పోవచ్చుకి మనం కూడా ఆలోచించుకొని చేసుకోవాల్సి వస్తుంది. ప్రతిసారి ఇట్లా అంటే కుదరదు. ఇది కూడా బాగా ఖచ్చితంగా మీరు ఆలోచించి ప్రెస్ వాళ్ళు కూడా మాకు కొద్దిగా నాయకులకు కానీ వాళ్ళకి కానీ వాళ్ళు చాలా చాలా చేశారు సార్ అని చెప్పుకొని మేము కూడా చేయాలని చెప్పి చేస్తున్నాము. ప్రతి ఒక్కటి మా పెద్దలు చెప్పినట్లు మేము అందరం కట్టుబడే ముందుకు పోవాలని ఆలోచిస్తున్నాం ఇప్పుడు వరకు.
ఇంకా ఇట్లే ప్రతి సంవత్సరము గెలిచిన తర్వాత చూద్దాం, గెలిచిన తర్వాత చూస్తాం అనుకుంటూనే వస్తున్నారు. మూడేళ్ళు అవుతుంది, మూడు టర్ములు అయింది, ఇది పదహైదేళ్ళు అవుతుంది. పదహైదు ఏళ్ళ అప్పటి నుంచి ఇది ఉన్న ఆఫీస్లోనే కూర్చుంటాడు, పది మంది కూర్చుంటే కూడా లేకుండా అవుతుంది మా పరిస్థితి. మాకు ఖచ్చితంగా ప్రభుత్వం వస్తానే చేస్తామంటున్నారు కాబట్టి ఫస్ట్ మాదే చేయాలని మేము కోరుకుంటున్నాము. మరి అదేవిధంగా మనం ఖచ్చితంగా ఇప్పుడు అన్నోళ్ళు చెప్పినట్లు రేపు దగ్గుబాటి అన్న ప్రసాద్ అన్న <clears throat> నామినేషన్కి పోయేటప్పటికి ప్రతి ఒక్కరూ ఇది అది ఇది అనుకోకుండా ఏదో ఒకసారి ముందుకు వచ్చినాం కాబట్టి ఒకదాని మీదే పోదాము. అక్కడ వాళ్ళు పిలుస్తారు, ఇక్కడ వాళ్ళు పిలుస్తారు, ఎవరెవరు తగ్గట్టు వాళ్ళు పిలుస్తారు అంటారు. ఇప్పుడు మనకు ఓట్లు కావాలి కాబట్టి వాళ్ళకి మనము వీళ్ళను అన్నలను నమ్ముకున్నాం కాబట్టి అన్నల ప్రకారమే మనం వెళ్దాం ముందుకి. మరి ఇప్పుడు మా అసోసియేషన్ సభ్యులందరూ చాలా కష్టపడుతున్నారు. దాదాపు అంటే ఇరవై మంది ఈసీ నెంబర్లు ఉన్నాం. ఏ ఈసీ నెంబర్ ఫోన్ చేసినా కూడా పలుకుతున్నాం. ఏదన్నా కానీ కార్యక్రమం చేయాలన్నా మంచి కానీ చెడు కానీ దేని చేయాలన్నా పదహారు అంటే డైరెక్ట్ వస్తున్నారు. ఇంతవరకు ప్రతి ఒక్కరూ ఇట్లా సహకరిస్తున్నారు. మనం ఈసారి కూడా మన ఆఫీస్కి ఏంది చేసుకోలేకపోతే ఇంకెవరు పలకరించేది ఉండదు, చేసేది ఉండదు. ఎవరెవరి పని వాళ్ళు చేసుకోవాల్సి వస్తుంది. మనం గతంలో పిల్లలు కూడా ఇదే విధంగా మనం వెనుక ముందుకు పోవాల్సి వస్తుంది. ఇప్పుడు ఖచ్చితంగా గుర్తించి వాళ్ళు చేయకపోతే మాత్రము ఇంకా నెక్స్ట్ ఎక్కడ పోతామో మా మా మేమే నిర్ణయించుకొని పెద్దలతో చెప్పేసి వెళ్తాము అని ఈ సందర్భంగా మీడియా మిత్రులకు అందరికీ నా నమస్కారం చెప్పుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
వెంకటరమణ బోర్వెల్లు అసోసియేషన్ సభ్యులు మన డి మారెప్ప గారికి, అలానే మన పత్రికా ప్రతినిధులు, మీడియా మిత్రులకు, ఇక్కడ వచ్చిన చిన్న పెద్దలందరికీ కూడా నా యొక్క నమస్కారములు. ముందుగా మనం అభివృద్ధి చేసుకోవాలంటే మనకు ఐక్యత ముఖ్యము. ఏదైనా ముందుకు పోవాలంటే ఆయన చెప్పి ఇప్పుడు ఇంతవరకు మా మారప్ప ఏం చెప్తున్నాడు, నంబర్ అయితేనేమి, ఈసీ నంబర్లు అయితేనేమి, ఆయన మాట జవ దాటకుండా మేము చేసుకుంటున్నాము ఒక పద్ధతిగా. ముందుకు పోయేదానికి కూడా అవకాశం ఉంటుంది మాకు. ఆయన ఏం లే ఈయన ఏం లే అనేది లేకుండా ఇంకా దీన్ని డెవలప్ చేసుకుంటూ రేపు మన దగ్గుపాటనన్న గెలిపించుకుంటే మనకు ఎన్నో అవకాశాలు ఉన్నాయి. ఎందుకంటే ఆయనకు హామీ ఇచ్చినాడు మనకు కూడా ఏదైనా చేస్తాడనేది మనకు కూడా ఒక నమ్మిక దొరికింది. అయితే రేపు నామినేషన్కు పెద్ద ఎత్తున మన జనాలను తరలించుకొని ఆయన ఎండీతో పోయి మనం రేపు ఎలక్షన్ జరిగే ముందు కూడా మనం పెద్ద ఎత్తున ఆయనకు ఓటేసి గెలిపించుకొని అసెంబ్లీకి పంపిస్తే మనకి ఏదో ముందుకు బాగా దారి ఉంటుందనేది మాకు ఒక అభిప్రాయం.
అదేవిధంగా మన పక్క రాష్ట్రాల్లో అయితే ఏమి, తమిళనాడులో అయితే ఏమి త్రీ సంవత్సరానికి ఒకసారి ట్యాక్స్ బెనిఫిట్ మాత్రమే ఉంది. అదే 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 ట్యాక్స్ బెనిఫిట్ని మన లోకేష్ అన్న గారికి చెప్పాము. వాళ్ళు కూడా సబ్సిడీ ఇస్తామని చెప్పి చెప్పారు. అందుకోసమని మనలో చట్టసభల్లో కూడా మన బోర్వెల్స్ అసోసియేషన్ గురించి, మన వడ్డెల కులాల గురించి వెంకటప్రసాద్ అన్న గారు మాట్లాడి తగిన న్యాయం జరిపిస్తారని చెప్పి మనకు హామీ ఇచ్చిన హామీ ఇచ్చారు. అందువలన మనము వెంకటప్రసాద్ అన్న గారికి ఎలా ఎలాగైనా భారీ మెజార్టీతో గెలిపించి లోక్సభకు పంపించి చట్టసభల్లో మన వడ్డెర్ల జాతి గురించి అందరికీ వినిపించే అంద అన్ని అందరి నాయకులకు వినిపించేలాగా చేయాలని మనం ప్రార్థిస్తున్నాము.
అందరికీ నమస్కారం. గౌరవనీయులు మా associate Shri Venkataramana borewell association president Dalavai Marappanna గారి పిలుపు మేరకు మన ఎక్కడెక్కడున్న బోర్వెల్స్ ఓనర్లు, వర్కర్లు మన దగ్గుబాటి ప్రసాద్ అన్నకి భారీ ఎత్తున నామినేషన్కి పాల్గొనాల్సిందిగా కోరుచున్నాము. ఈ విధంగా మా అన్న పిలుపు మేరకు మేము మా ప్రెసిడెంట్ గారు దళవాయి మారప్ప పిలుపు మేరకు అందరూ రావాల్సిందిగా కోరుచున్నాము. ఎందుకంటే గతంలో మనము రెండు వేల పద్నాలుగులో కూడా మనము ఈ మెమరాండం ఇచ్చినాము. ఆ పొద్దు కనీసం గుర్తించలేకపోయినారు. మళ్ళాసారి కూడా మొన్న లోకేష్ అన్న వచ్చి యువగళంలో పాదయాత్ర మాకు హామీ ఇచ్చినాడు. మేము మొన్న ఏదో బై మిస్టేక్ చేయలేకపోయినాము. ఈసారి మన గవర్నమెంట్ వస్తే మీరు ఏ విధంగా ట్యాక్స్లు అడుగుతున్నారు, ట్యాక్స్ల విషయాల గురించి మీరు తమిళనాడు తరహా ఖచ్చితంగా అమ్మ మీకు ఇస్తాము, కంపల్సరీ మన గవర్నమెంట్ వచ్చిన వెంటనే ఇస్తామనేది. కాకపోతే ప్రతి ఒక్కరు మా బోర్వెల్ అసోసియేషన్ ఓనర్లు అందరూ మొత్తం ఈసారికి మన టీడీపీకి సపోర్ట్ చేయాల్సిందిగా కోరుతున్నాము. అదేవిధంగా మన అనంతపురం అర్బన్లో దగ్గుబాటి ప్రసాద్ అన్న, దగ్గుబాటి ఎంపీ అభ్యర్థి అయిన అంబికా లక్ష్మీనారాయణ కూడా భారీ ఎత్తున మెజారిటీతో గెలిపించుకోవాల్సిందిగా కోరుతున్నాం. ఎందుకంటే మనం వాళ్ళకి సపో మనకి ఎవరే కానీ ఇంతవరకు ఈ గతంలో వైఎస్ఆర్ ప్రభుత్వం ఏమే కానీ పట్టించుకునే పాపాన కూడా లేదు. అందు కాబట్టి మనకు టీడీపీ గవర్నమెంట్కి వస్తే ఈసారికి మనకి హామీ ఇచ్చినారు కాబట్టి వాళ్ళు గెలిపించుకొని చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయితే మనకు అన్ని విధాలుగా బాగుంటుందని ప్రతి ఒక్కరికి మా బోర్వెల్ అసోసియేషన్లకి, మా వడ్డర్లకు మొత్తం అంతా మా అన్న పిలిపించినారు. మేము మా అన్న పిలుపు మేరకు మేము నడుచుకుంటామని కోరుతున్నాము. నా.